ఓం అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సౌగత మతాన్ని తయారు చేసుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆయనకి స్వయంగా పుణ్యకీర్తి అని పేరు పెట్టుకున్నటువంటి వాడై గరుత్మంతుణ్ణి తన శిష్యుడిగా చేసుకుని ఆయనకు వినయకీర్తి అని పేరు పెట్టి సాక్షాత్తు లక్ష్మీదేవిని పరివ్రాజకగా చేసుకుని ఆవిడకి విజ్ఞాన కౌముది అని పేరు పెట్టి ఒక ఒక రకమైనటువంటి వ్యవస్థను ఆయన తయారు చేసుకున్నాడు. ఆ వినయకీర్తి చేతిలో ఒక పుస్తకం పెట్టాడు. ఆ పుస్తకం పేరు వీళ్ళది సౌగత మతం కాబట్టి సౌగత శాస్త్రము అని దానికి పేరు పెట్టాడు. ఈ రకంగా తయారు చేసుకున్నాడు. ఈ సౌగత మతం అనేటటువంటిది ఒకటి అవైదిక మతం, వేద విరుద్ధమైనటువంటి మతం. ఒకవైపు నుంచి చూస్తే వేదంలో ఉన్నటువంటి వేదాంతం చెప్తున్నట్టే కనబడుతుంది. కోరికలు అనవసరం, అన్నీ పరిత్యజించు, ఏ ఏమన్నా మిగిలేవా పెట్టేవా నీకున్నవి, నువ్వు యజ్ఞాలు చెయ్యక్కర్లేదయ్యా, యజ్ఞాలు చేయడం వల్ల ఏమొస్తుంది నీకు, ఇలాగా డబ్బులు ఖర్చు తప్ప ఏమి వచ్చేదేం పెద్దగా ఒరగదు నీకు, ఇలాగ భౌతికవాదం చెప్పడం మొదలుపెట్టాడు. చెప్పి పటమునందు నాగరలిపి ప్రస్ఫుటముగా వరమషీతూలికాలేఖ వ్రాసినట్టి అర్హతాగమ గ్రంథమత్యాదరమున జట్టు పఠింప బోధించు సద్గురుండు. జట్టు పఠింప బోధించు సద్గురుండు. జట్టు అంటే శిష్యుడు. ఆ శిష్యుడి చేతిలో పుస్తకం ఉంది కదా, ఆ పుస్తకంలో పాఠం చదువుతూ ఉంటాడు శిష్యుడు. గురువుగారు ఏం చేస్తారు? శిష్యుడు ఒక పాఠం చదివితే ఆ పాఠం తాలూకా అర్థాన్ని విపులంగా శిష్యుడికి చెప్తూ ఉంటాడు, అంటే బోధిస్తూ ఉంటాడనమాట. ఇలా కాశీక్షేత్రంలో బోధనలు మొదలుపెట్టాడు ఆదికేశవుడు. అంటే చూడండి, మొట్టమొదటి అవైదిక బోధన అప్పుడు జరిగింది. కలియుగంలో ఎప్పుడొచ్చిందో మనందరికీ తెలుసు. మన అందరి అదృష్టం కొద్దీ ఈ కలియుగంలో ప్రారంభమైనటువంటి ఆ అవైదిక మతం చాలా త్వరగానే దాదాపుగా అంతరించిపోయింది. విష్ణువుకు గల అవతారాల్లో త్రిపురాసుర సంహార సమయంలో ఒకసారి బుద్ధుడిగా ప్రవర్తించాడు. మళ్ళీ రెండవసారి బుద్ధుడిగా ఈ కాశీఖండంలో వచ్చాడు. విష్ణుమూర్తి అవతార అంతర్గతంగా వచ్చేటటువంటి ఈ ఇద్దరిని కూడా పురాణ బుద్ధులు అని పిలుస్తారు. ఈ విషయం భాగవత మహాపురాణంలో వ్యాస భగవానుడు స్పష్టంగా చెప్పారు. వివేకానంద స్వామి ప్రపంచానికి ఒక సమాధానం చెప్తూ, బౌద్ధ మతం అనేటటువంటిది ఈశ్వర అస్తిత్వానికి అస్తిత్వం గురించి భరోసా ఇవ్వలేకపోయింది కాబట్టి తనంత తానే అంతరించిపోయింది అని చెప్పారు. ఆదిశంకర భగవత్పాదుల వారు వేద వేదాంత అంశములు చెప్పగానే ఆ అవైదిక మతం తనంత తానుగా అంతరించింది తప్ప ఎవ్వరూ ఆ మతాన్ని అణిచివేయలేదు. అయితే మనం ఏం చెప్పుకోవాలి అంటే, మన ఎదురుగుండా ఉన్న నరులంతే నరులందరూ కూడా నారాయణాంశాలే. అందువల్ల ఈ బుద్ధుడు కూడా నారాయణాంశమే. కాకపోతే అన్ని వేల మందిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడండి మనం మన ఈ కలియుగంలో వచ్చినటువంటి ఆ బుద్ధుడు? సరే, ఇక్కడ ఆ శిష్యుడు చదివినటువంటి పాఠానికి గురువుగారు భాష్యం చెప్తున్నాడు. ఎంత బాగా ఉంటుందో చూడండి. ఏమిరా కాకరకాయ కూర వండాను, కడుపుకు మంచిదిరా తినరా అంటే, లేదమ్మా నా నోటికి రుచిగా ఉన్నదే నేను తింటాను అంటారు చూడండి కొంతమంది పిల్లలు. ఆ పిల్లలకి రుచించేవి అవి. కష్టపడి పని చేసుకుంటే మీకింత డబ్బిస్తాను అని ఒకడంటాడు. మీరేం కష్టపడక్కర్లేదు, మీరు కూర్చోండి, డబ్బు మీ అకౌంట్లో వేసేస్తాం, హాయిగా కాలు మీద కాలు వేసుకుని దర్జాగా తినమని రెండో వాడంటే మనకి ఎవరి మాట వినడానికి ఇంపుగా ఉంటుంది చెప్పండి? నువ్వు కష్టపడితే కూలిస్తానన్నవాడి మాట ఇంపుగా ఉంటుందా? లేకపోతే నువ్వు హాయిగా కుర్చీలో కూర్చోరా, టీవీలో ఏదో సీరియల్స్ చూసుకోరా, సరదాగా గడపరా, సినిమాలు చూడరా, నీకు నేను డబ్బులు బ్యాంక్ అకౌంట్లో వేసేస్తానంటే ఈయన మాట కదూ మనకి స మన ఈ చెవులకి చెవులకి ఇంపుగా ఉంటుంది. అలా ఈ వచ్చినటువంటి నారాయణమూర్తి కూడా ఏం మాటలు చెప్తున్నాడో వినండి, చూడండి ఒకసారి వినండర్రా.
ఏమిటో కొంత కొంతమంది పాపం పాపం అంటారు, పుణ్యం అంటారు. నేను చెప్తున్నాను వినండర్రా, అవన్నీ ఉట్టిదేసుమా. స్వర్గం నరకం అని అందరూ అంటూ ఉంటారు. అవి ఎవడైనా చూశాడా స్వర్గాన్ని? ఎవడైనా నరకాన్ని చూశాడా? చూసొచ్చి మీకు చెప్పిన వాడు ఎవడైనా ఉన్నాడా ఇది స్వర్గం ఇది నరకం అనేది? అందువల్ల చెప్పమనండి ఎవడైనా చూసొచ్చినటువంటి వాడిని. ఇవన్నీ ఏదో కొంతమంది మనల్ని ఏమార్చడానికో మనల్ని భయపెట్టడానికో చెప్తారు తప్ప అసలు స్వర్గము లేదు నరకము లేదు. నేను చెప్తున్నాను వినండి, మనం చేసిన దానికి సుఖమైన దుఃఖమైన ఇక్కడే అనుభవించేస్తాం. అందువల్ల అనవసరంగా శరీరాన్ని దుఃఖపెట్టడం ఎందుకర్రా, హాయిగా సుఖపడండి అని దీనిని ప్రత్యక్షవాదం అని అంటారండి. ఒక్కొక్కడుంటాడు, ఏమండి నా కంటికి కనిపిస్తేనే మీరు చెప్పేది నమ్ముతాను అంటాడు. దేని విషయంలోరా అని అడిగితే ఏదైనానండి, ఏ దేవుడే కావచ్చు, ప్రకృతే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నా కళ్ళకి నాకు ప్రత్యక్షంగా కనిపిస్తేనే నేను నమ్ముతాను అంటాడు. ఇటువంటి వాళ్ళని ప్రత్యక్షవాదులు అంటారు, దానిని ప్రత్యక్షవాదం అంటారు. అప్పుడు మనం ఆ ఎవరైతే ప్రత్యక్షవాది వచ్చారో నా కళ్ళకి కనిపిస్తేనే నేను నమ్ముతాను అని అన్నాడో అటువంటి వాడిని మనం ఒక ప్రశ్న వేద్దాం. ఏమిరా, భూమి తన చుట్టూ తను తిరుగుతుంది, మళ్ళీ సూర్యుడి చుట్టూ సూర్యుడి సూర్యుడి చుట్టూరా కూడా తిరుగుతుంది భూమి, ఇది నిజమా కాదా అని అడుగుతాం. అడిగితే ఆయన ఏం చెప్తాడు? మనం ఈ ప్రశ్న అడిగితే నిజమే అంటాడు. ఎందుకంటే ఇది మాకు సైన్స్లో మా టీచర్ గారు చెప్పారు, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుడి చుట్టూరా కూడా తిరుగుతుంది, అందువల్లే రాత్రి పగలు ఏర్పడుతున్నాయి, అందువల్లే శీతాకాలము ఎండాకాలము వర్షాకాలం ఇటువంటి కాలాలు మారుతున్నాయి, ఋతువులు మారుతున్నాయి, పగలు రాత్రి ఏర్పడుతున్నాయి, అందువల్ల అది నిజమే అని అంటాడు. ఎందుకంటే సైన్స్లో ఉన్నది, సైన్స్లో టీచర్ గారు చెప్పారు. అదేమిట్రా, నువ్వు ప్రత్యక్షవాదివి కదా, నీ కళ్ళతో స్వయంగా నువ్వు చూస్తేనే కదా నమ్మాలి, మరి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు నీకు కనిపిస్తోందా అని అడిగామనుకోండి, ఏం చెప్తాడు? అందువల్ల ఇక్కడ ఈయన నారాయణమూర్తి ప్రత్యక్షవాదం చెప్పడం మొదలుపెట్టాడు. దీనికి కొద్దిగా వేదాంతం కొద్దిగా తత్వం కూడా కలుపుతున్నాడు. ఆయన అంటాడు, ఈ సృష్టి అంటూ చేసేటటువంటి వాడు ఎవ్వడూ లేడు. జీవులు తమంత తామే పుడతారు, తమంత తామే పోతారు. అది ఎలా అంటే, వాతావరణంలో మార్పు రాగానే కొన్ని కొన్ని పురుగులు పుడతాయి చూడండి. ఆరుద్రకార్తె వచ్చిందంటే చక్కగా ఆ పచ్చటి గడ్డి మీద మనం మైదానాల్లో చూస్తే ఆ పచ్చటి చీర మీద ఎర్రటి బుటాలు ఉన్నాయా అన్నట్లుగా ఆరుద్ర పురుగులు అని, ఆ ముఖమల్ క్లాత్ అని అంటారులేండి, అంత అల్పమైనటువంటి జీవులు అనమాట. ఇలా చెయ్యి లేక వేలు టచ్ చేస్తే అది చచ్చిపోతుందేమో అన్నంత అల్పజీవులు. ఆ ఆరుద్ర కార్తెలో ఎర్రటి పురుగులు వస్తాయి. ఆ కార్తీవున పద్నాలుగు రోజులే మనకు కనిపిస్తాయి. ఎలా ఎప్పుడు పుడతాయో ఎప్పుడు పోతాయో తెలియదు, సరిగ్గా ఆ కార్తెలోనే వస్తాయి.
అలాగా ఈ వాతావరణంలో మార్పు రాగానే కొన్ని పురుగులు పుడతాయి. వాటిని ఎవడైనా సృష్టిస్తున్నాడా? అందుకని ఒకానొక సందర్భంలో పుడతాడు. ఆ పుట్టినటువంటి వాడు తాను చేసుకున్నటువంటి కర్మల కొద్దీ రకరకాల జన్మలు పొందుతాడు అని చెప్తూ అంటాడు. తత్వదృష్టిన్ అనాది సిద్ధంబు భవము భవమున్ పుట్టింపనడగింపన్ ప్రభుడు లేడు, తనకు తానుద్భవంబునన్ పొందు తనకదాన విలయముల పొందు భవమిది వినయకీర్తి. వినయకీర్తికి చెప్తున్నాడు ఇదంతా. వినయకీర్తికి చెప్తే అక్కడున్న వాళ్ళందరూ వింటారు. విని నిజమే కదా, వినయకీర్తికి కాదే తను చెప్తున్నది మనందరికీ చెప్తున్నాడు. భగవద్గీత పరమాత్ముడు అర్జునుడికి చెప్పాడా? అర్జునుడిని అడ్డు పెట్టుకుని మనందరికీ చెప్పాడు. అందులో ఒక్కొక్క శ్లోకం తాలూకా అర్థం వింటే ఆహా, శ్రీకృష్ణ పరమాత్మ నాకు కదా చెప్పాడు అనేటటువంటి ఒక రకమైనటువంటి మనకు అనిపిస్తూ ఉంటుంది మనస్సులో. అర్జునుడిని అడ్డు పెట్టుకున్నాడు కానీ అర్జునుడిగా చెప్పాడు, నాకే చెప్తున్నాడు అనిపిస్తూ ఉంటుంది. అలా వినయకీర్తిగా చెప్తున్నాడు, నాకే చెప్తున్నాడు అని అనిపిస్తుంది. ఆయన అంటాడు, తనకు తాన విలయముల బొందు వినయకీర్తి అని. ఇదంతా మనకి కాకుండా తన శిష్యుడికి చెప్తున్నట్లు వినయకీర్తి ఇలా ఉంటుందయ్యా అని వాడికి చెప్తున్నట్లుగా అంటాడు. పుట్టించేది ఎవడరా, అదేమీ కాదు. ఒక్కొక్క కాలం మారుతూ ఉంటే పుడుతూ ఉంటాం, మనం చేస్తున్నటువంటి కర్మల కొద్దీ జన్మలు పొందుతూ ఉంటాం, చనిపోతూ ఉంటాం. ఇటువంటి మాటలకి అందరూ ఆకర్షితులైపోతున్నారు. ఆకర్షితులైపోతూ ఉంటే తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.